Hi hello welcome back to Sharath Updates YouTube channel. తెలంగాణకు సంబంధించిన కొత్త ఆసరా పెన్షన్ నుంచి మంచి న్యూస్ అయితే వచ్చింది. దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి స్థాయిలో మాట్లాడుకుందాం. ఈ కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారో, అలాగే ఏ జిల్లా వారికి ఇస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు రాని వారికి ఈ పెన్షన్ ఎప్పటి నుంచి ప్రభుత్వం అందజేస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడాలి. అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు అవుతుంది. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నుండే నాకు మోటివేటెడ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే ఈ కొత్త పెన్షన్ గురించి ఏ న్యూస్ కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో అయినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తెలంగాణకు సంబంధించిన కొత్త పెన్షన్ అంటే నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు. అంటే గతంలో మనకు తెలిసినంత వరకే రెండు వేల పదహారు రూపాయలు వచ్చేవరకు నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల పదహారు ఈ పెన్షన్ని పెంచి ఇస్తామని ప్రభుత్వం అయితే తెలిపింది. అయితే ఈ రెండు వేల పదహారు రూపాయలు తీసుకునేవారు దాదాపు నలభై ఐదు లక్షల మంది వరకు ఉన్నారని ప్రభుత్వం తెలిపింది. అయితే ఈ కొత్త రేషన్లో మంజూరు అవ్వగానే దాని తర్వాతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. అంటే ఈ ఫిబ్రవరి మూడో తారీఖు నుండి ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుందని ప్రభుత్వం ప్రకటన చేసింది. దీని ప్రకారం చూసుకుంటే సుమారు పదిహేను లక్షల మంది లబ్ధిదారులు పెరుగుతుండొచ్చు అని అంచనా వేస్తుంది ప్రభుత్వం. అయితే రేపు అనగా ఇరవై ఆరో తేదీన ప్రభుత్వం అయితే ప్రస్తుతం మూడు పథకాలు ఏర్పాటు చేస్తుంది. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ పథకంలో ఆరు వేలు, rythubharosaలో పన్నెండు వేలు, అలాగే నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని ప్రభుత్వం ప్రకటన చేసింది. వీటి మంజూరు తర్వాతనే గ్రామ సభలు ఏర్పాటు చేసి కొత్త పెన్షన్ మరియు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అప్లికేషన్లు తీసుకోవాలని ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ఇవైతే ఈరోజు అప్డేట్స్. అలాగే ఇరవై ఆరు తేదీన నాలుగు పథకాలు స్టార్ట్ చేసే ప్రభుత్వం రేషన్ కార్డు ప్రతిపాదికంగా కుటుంబంలో ఒక్కరికే పెన్షన్ వచ్చే విధంగా కొత్త అప్లికేషన్లు ప్రజాపాలనలో వచ్చిన ఆ లిస్టు ప్రకారమే ఇంకా ఎవరైనా కొత్తగా అప్లికేషన్ని దరఖాస్తు చేసుకోనికి అవకాశం ఇస్తున్నట్టు ప్రభుత్వం తెలిపింది. కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మంత్రి సీతక్క కూడా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. గతంలో సీతక్క అన్నట్టు దివ్యాంగులకే మొదట ఈ పింఛను అందజేస్తారు. సో త్వరలో అయితే తెలంగాణకు సంబంధించిన కొత్త పెన్షన్లు అయితే మంజూరు కాబోతున్నాయి. మరి ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు అందజేస్తారని తెలుసుకుంటే ఈ నెల పెన్షన్ ఎప్పుడు వస్తాయని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే ముప్పై ఒకటి తేదీలోపు ఇవ్వడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ కొత్త పెన్షన్లు రావడానికి మరింత ఆలస్యం కావచ్చని సమాచారం వస్తుంది. దానికి ఎప్పటి నుంచి ఈ పెన్షన్ ఇస్తారో, ఎప్పటి నుంచి ఏమే ఏ విధాలుగా ఉంటుందో అని తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు ప్రతి ఒక్క అప్డేట్ అయితే వస్తుంది. సో తెలంగాణలో ఈ నాలుగు పథకాల మంజూరు తర్వాతనే ఈ కొత్త పెన్షన్ మొదలు పెడతబోతుందని తెలుస్తుంది. మన ఛానల్లో అయితే ఈ కొత్త పెన్షన్ల గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇస్తాను.